హాయ్ హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో vinayaka chavithi రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టే మోదకుల రెసిపీని easy ప్రాసెస్లో easy వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానన్నమాట. ఇవి ప్రసాదం మోదకులండి. ఈ ప్రసాదం మోదకులను ఎవరైనా ఈజీగా చేసేయచ్చు అండ్ quick గా అయిపోయే ప్రసాదం రెసిపీ ఇది. చూడటానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. మరి అసలు ఆలస్యం చేయకుండా కోవా మోదకులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ రెసిపీ కోసం మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ పైన ఒక కడాయిని ఉంచి కొంచెం నెయ్యి వేసి వేడి అయిన తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి వేసి సిమ్లోనే పచ్చివాసన పోయేలా బాగా వేయించండి. కొబ్బరి బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా బెల్లం వేసి బెల్లం కరిగేలా నెమ్మదిగా కుక్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాలి. నెమ్మదిగా సిమ్లో ఉంచి బెల్లం కరిగేలా వేయించిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు వేసి బాగా ఉడికించండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయండి. అప్పుడు స్టఫ్ అనేది బాగా కుక్ అయ్యి రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ పాలపొడిని యాడ్ చేస్తున్నాను. పాలపొడి బయట సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇక్కడ పాలపొడి వేయడం వలన రుచి ఇంకా పెరుగుతుంది. ఇలా ముద్దలా వచ్చేలా చూసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కోవాను రెడీ చేసుకుందాం. ఈ కోవాకి మెజర్మెంట్స్ ఫాలో అవ్వండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. గ్యాస్ పైన కడాయిని ఉంచి హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ పాలలేకి one and half cup milk పౌడర్ని వేసి బాగా కలపండి. ఇక్కడ మీరు ఎంత బాగా కలిపితే అంత రుచిగా వస్తుంది. పాల పొడిని బాగా కలిసేలా చూసుకొని ఇలా బాగా కలుపుకున్న తరువాత హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే ఉంచి చేయండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉంచి చేయండి. మీరు సిమ్లో ఉంచి బాగా కలుపుతూ ఉంటే షుగర్ కూడా మెల్ట్ అయ్యి కోవా బాగా రుచిగా తయారవుతుంది. ఇలా కోవాను రెడీ చేసుకోండి. ఇక్కడ కోవా కూడా రెడీ అయింది చూడండి. కోవా అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మోదకులను రెడీ చేసుకుందాం. ఇప్పుడు మోదకులకి మౌల్డ్ తీసుకొని ఇలా పెట్టుకొని లోపల స్టఫ్ను ఉంచి ఒత్తుకోండి.
మోదకులు చూసారా, రెడీ అయిపోయాయి. ఈ కోవా మోదకుల గురించి చెప్పడం కాదు కానీ ఒక్కసారి రుచి చూడండి. ఎప్పుడు ఒక మంచి స్వీట్ తినాలనిపించినా మీరు తప్పకుండా చేసుకుంటారు. ఎంతో రుచిగా ఉంటాయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చెప్పడం కాదు కానీ ఎంతో రుచిగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.